హలో నమస్తే, ఎట్లున్నారు? మస్తుగున్నారా? ఇదే మన దుబాయ్లో ఉండే అపార్ట్మెంట్. ఇది అతేసా రేవా అపార్ట్మెంట్ డౌన్ టౌన్లో. సో చాలా తక్కువకి వచ్చింది మాకు ఇది ఆన్లైన్లో. అది ఎలాగనేది ఇంకో వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే మనం ట్వంటీ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిపోదాము. మన ఉండబోయేదైతే ట్వంటీ ఫస్ట్ ఫ్లోర్లో. సో ట్వంటీ ఫస్ట్ ఫ్లోర్లో అయితే తీసుకున్నాము. ఇది చిన్న వన్ బిహెచ్కే అపార్ట్మెంట్ అండి, వన్ బిహెచ్కే ఫ్లాట్. సో ఇక్కడ చిన్ని డైనింగ్ టేబుల్, కిచెన్, చిన్నగా కిచెన్ కుక్ చేసుకోవడానికి చాలా బాగుంది. Micro oven, washing machine, vacuum cleaner, crockery items అన్నీ కూడా ఈ కబోర్డ్స్లోనే ఉన్నాయి. ఈ పక్కన ఫ్రిడ్జ్ కూడా ఉంది. అది కబోర్డ్ అనుకున్నాను కానీ యాక్చువల్ అది ఫ్రిడ్జ్. ఇది బాల్కనీ. బాల్కనీలో నుంచి చూస్తే burjkhalifa కనిపించేస్తుంది. ఇంకేంటి, మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. సో ఇది sofa cum bed. So morning టైంలో సోఫా లాగా, నైట్ బెడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్. సో రెండు బెడ్లు అనమాట. సో చాలా కంఫర్టబుల్గా అడ్జస్ట్ అయిపోవచ్చు, ఎందుకంటే చాలా బాగుంది, సరిపోద్ది కూడా మా ఫోర్ మెంబర్స్కి. సో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఒక కబోర్డ్ ఇచ్చారు. ఆ కబోర్డ్ వైట్ కలర్ కబోర్డ్ ఏమో అది షూ ర్యాక్. నెక్స్ట్ ఈ కబోర్డ్లో ఏమున్నాయో చూద్దాము. కబోర్డ్లో అయితే మనకు ఒక లాకర్ అయితే ఇచ్చారు వాళ్ళు. నేను ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను. మార్నింగే మళ్ళీ రెడీ అయిపోయి బయలుదేరి వెళ్ళాలి కదా చూడడానికి దుబాయ్ని అని చెప్పి. సో ఇంకా ఇక్కడ కబోర్డ్లో అయితే మనం బట్టలు పెట్టుకోవడానికి హ్యాంగర్స్, ఐరన్ బాక్స్, ఐరన్ చేసుకోవడానికి iron table, hair dryer, hair straightener అన్నీ ఉన్నాయండి. ఇది ఛార్జింగ్ పాయింట్ అనమాట. ఈ ఛార్జింగ్ పాయింట్ చాలా బాగుంది కదా. ఇది బాల్కనీలో నుంచి మార్నింగ్ వ్యూ burjkhalifa. So చాలా బాగుంది. ఏరియా కూడా సూపర్గా ఉందండి. బిల్డింగ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అసలు చాలా చక్కగా ఉంది. ఈ ఇవాళ అయితే మేము జూకి వెళ్దామని అనుకుంటున్నాం. సో డే వన్ జూ అని అనుకున్నాము. రెడీ అయిపోదాం పదండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Bye.